అన్నా, ఈరోజు రాష్ట్రంలో GO No.77 తీసుకొచ్చి డిగ్రీ పూర్తి చేసుకొని నేను పీజీ చదవాలి, హైయర్ ఎడ్యుకేషన్ చదవాలని లక్షలాది మంది విద్యార్థులు ఈ రోజు చదువుకు దూరం అయ్యారన్న.
ఎక్కడ?
GO No.77 మీరు వస్తానే వెంటనే రద్దు చేస్తారా చేయరా? అది ఒకటి. అలాగే ఈ రోజు అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోబోయి అనేక మంది అనేక కుటుంబాలు ఈ రోజు రోడ్డును పడ్డాయి. ఆ రోడ్డును పడిన కుటుంబాల పరిస్థితి ఏంది? జగన్మోహన్ రెడ్డి అన్నమయ్య ప్రాజెక్ట్ తెగిపోయినప్పుడు ఆ ప్రాంతంలో పర్యటించి నెల రోజుల్లో మీ చేతికి బీగాలు ఇస్తానని చెప్పాడు.
తమ్ముడు,
కానీ ఎక్కడా కూడా బీగాలు ఇవ్వలా. వాళ్ళు ఈ రోజు అనాథులై మిగిలినారు. అలాగే నా పేరు మల్లికార్జున, మాది పెనగలూరు. పెనగలూరు నుంచి తిన్నంపల్లి ఆ పరిసర ప్రాంతాలు, కొండూరు ఆ పరిసర ప్రాంతాలకు 100 మీటర్ల బ్రిడ్జ్ వేసేదానికి 75 సంవత్సరాలుగా వస్తున్నా ఈ రోజు దేశం ఏర్పడి ఒక్క బ్రిడ్జ్ కట్టలేకపోయారు. ఈ బ్రిడ్జ్ మీరు నిర్మిస్తారా మీ ప్రభుత్వం వస్తానే?
అమ్మా, బ్రిడ్జ్ వివరాలు నాకు తర్వాత మీటింగ్ అయిన తర్వాత వివరాలు కనుక్కున్న తర్వాత నేను స్పందిస్తాను. నంబర్ 1 ఇనమ్మా. రెండోది, అన్నమయ్య డ్యామ్ విషయంలో స్పష్టమైన హామీ నేను ఇచ్చాను, హామీ కట్టుకున్నా. పీజీ ఫీ రీయింబర్స్మెంట్ రద్దు చేస్తూ ఇచ్చారు. స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ కూడా ఇబ్బంది పెడుతున్నారు. సకాలంగా ఫీజు చెల్లించగా హాల్ టికెట్ రావాలంటే మనం డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ రావాలంటే మనం డబ్బులు కట్టే పరిస్థితి వచ్చింది. అందుకే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే పాత ఫీ రీయింబర్స్మెంట్ తిరిగి మేము అమలు చేస్తాం. నంబర్ 1 పీజీ ఫీ రీయింబర్స్మెంట్ మళ్ళీ తిరిగి తీసుకొస్తాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్ తీసుకొస్తాం. విదేశాల్లో చదివేదానికి గతంలో విదేశీ విద్య ఇచ్చేవాళ్ళం, అదే విధంగా మళ్ళీ విదేశీ విద్య తిరిగి ప్రారంభించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది.
అన్నా, ఈరోజు రాష్ట్రంలో GO No.77 తీసుకొచ్చి డిగ్రీ పూర్తి చేసుకొని నేను పీజీ చదవాలి, హైయర్ ఎడ్యుకేషన్ చదవాలని లక్షలాది మంది విద్యార్థులు ఈ రోజు చదువుకు దూరం అయ్యారన్న.
ఎక్కడ?
GO No.77 మీరు వస్తానే వెంటనే రద్దు చేస్తారా చేయరా? అది ఒకటి. అలాగే ఈ రోజు అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోబోయి అనేక మంది అనేక కుటుంబాలు ఈ రోజు రోడ్డును పడ్డాయి. ఆ రోడ్డును పడిన కుటుంబాల పరిస్థితి ఏంది? జగన్మోహన్ రెడ్డి అన్నమయ్య ప్రాజెక్ట్ తెగిపోయినప్పుడు ఆ ప్రాంతంలో పర్యటించి నెల రోజుల్లో మీ చేతికి బీగాలు ఇస్తానని చెప్పాడు.
తమ్ముడు,
కానీ ఎక్కడా కూడా బీగాలు ఇవ్వలా. వాళ్ళు ఈ రోజు అనాథులై మిగిలినారు. అలాగే నా పేరు మల్లికార్జున, మాది పెనగలూరు. పెనగలూరు నుంచి తిన్నంపల్లి ఆ పరిసర ప్రాంతాలు, కొండూరు ఆ పరిసర ప్రాంతాలకు 100 మీటర్ల బ్రిడ్జ్ వేసేదానికి 75 సంవత్సరాలుగా వస్తున్నా ఈ రోజు దేశం ఏర్పడి ఒక్క బ్రిడ్జ్ కట్టలేకపోయారు. ఈ బ్రిడ్జ్ మీరు నిర్మిస్తారా మీ ప్రభుత్వం వస్తానే?
అమ్మా, బ్రిడ్జ్ వివరాలు నాకు తర్వాత మీటింగ్ అయిన తర్వాత వివరాలు కనుక్కున్న తర్వాత నేను స్పందిస్తాను. నంబర్ 1 ఇనమ్మా. రెండోది, అన్నమయ్య డ్యామ్ విషయంలో స్పష్టమైన హామీ నేను ఇచ్చాను, హామీ పీజీ ఫీ రీయింబర్స్మెంట్ రద్దు చేస్తూ ఇచ్చారు. స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ కూడా ఇబ్బంది పెడుతున్నారు. సకాలంగా ఫీజు చెల్లించగా హాల్ టికెట్ రావాలంటే మనం డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ రావాలంటే మనం డబ్బులు కట్టే పరిస్థితి వచ్చింది. అందుకే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే పాత ఫీ రీయింబర్స్మెంట్ తిరిగి మేము అమలు చేస్తాం. నంబర్ 1 పీజీ ఫీ రీయింబర్స్మెంట్ మళ్ళీ తిరిగి తీసుకొస్తాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్ తీసుకొస్తాం. విదేశాల్లో చదివేదానికి గతంలో విదేశీ విద్య ఇచ్చేవాళ్ళం, అదే విధంగా మళ్ళీ విదేశీ విద్య తిరిగి ప్రారంభించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది.